ఇప్పుడు ప్రతి ఒక్కరికి business చేయాలనే ఆలోచన ఉన్నప్పటికీ కూడా పెట్టుబడుల కోసం చూస్తారు.
అవును అవును.
పెట్టుబడులు లేకపోవటం వల్ల ఆగిపోతూ ఉంటారు. సో పెట్టుబడులు ఎక్కువగా పెట్టే business కి ప్రయారిటీ ఎక్కువ ఇస్తారా? సో తక్కువ మొత్తంలో అసలు పెట్టుబడులు పెట్టకుండానే business స్టార్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయా?
మాటలు, మన మైండ్ సెట్, మన స్కిల్స్, ఇవన్నీ కూడా దీనికి మెయిన్ ఇన్వెస్ట్మెంట్ అవే. అన్నిటికంటే ముఖ్యం టైం. ఆ టైం ఇన్వెస్ట్మెంట్ తోటే జీరోతో వచ్చి ఈరోజు వాస్తవంగా 1 కోటి రూపాయల మెర్సిడీస్ బెంజ్లో నేను ఆ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నాను.
ఓ సూపర్.
ఒక 1 CR Mercedes Benz car. అయితే ఇక్కడ మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఈరోజు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పెడితే అది వస్తుందో రాదో తెలియదు.
Yeah
ఎందుకంటే పెట్టుబడి పెట్టే business ఏది కూడా మనం అది చెప్పలేమన్నట్టు. అదే జీరో ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, నష్టమేముంది, ఓకే సక్సెస్ అయ్యాం, డబ్బులు వస్తాయి. సక్సెస్ కాకపోతే ఎక్స్పీరియన్స్ వస్తుంది, అంతే కదా.
yes yeah
కాబట్టి ఏంటంటే నాకు తెలిసి ఇప్పుడు అందరికి చెప్పేది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఏ business కూడా మినిమం 50 లక్షలు కోటి రూపాయలు పెట్టాలి. అది కూడా కాంపిటీషన్. అంటే మన business బాగుంది అంటే ఇంకో 10 పక్కన ఓపెన్ అయిపోతాయి. అదే ఇక్కడ ఏంటంటే మనకి మనమే కాంపిటేటర్ అన్నట్టు. ఇక్కడ మనకి ఎవరు కాంపిటీషన్ లేదు, ఈ business ఫ్రీ అన్నట్టు మొత్తం, అంతే కదా.
real estate అయితే.
ఇక్కడ ఎవరు కాంపిటీషన్ ఏముండదు. అంటే జీరో ఇన్వెస్ట్మెంట్కు ఉన్న బెస్ట్ ఆపర్చునిటీ ఇదే అన్నట్టు.